రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమకారుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత సభ చేవెళ్లలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Parigi M L A Rammohan Reddy, Chevella Congress party incharge Pamana Bheem Bharat, Chimpula Satyanarayana Reddy, Agireddy తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ శాసనసభలో కోదండరాం, విమలక్క, గద్దర్ గురించి ఉద్యమకారుల గురించి మాట్లాడిన ఏకైక శాసనసభ్యుడిని నేనే అని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నానని తెలిపారు.
మీ అందరి గురించి నేను అండగా ఉంటా, మీ కష్టాన్ని నా కష్టంగా గుర్తిస్తా, తప్పకుండా మీ గురించి పోరాటం చేస్తా, తప్పకుండా మీకు న్యాయం చేస్తా అన్న హామీని స్పష్టంగా ఇస్తూ ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు, ఉదాహరణకు తీసుకుంటే భీం భరత్ తన స్థాయి లోపల తన జీవితాన్ని త్యాగం చేసి తన జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులున్నా కేవలం రెండు మూడు వందల ఓట్లు అంటే నూరు నూట యాభై ఓట్లు తమ్ముడు ఎమ్మెల్యే కాకుండా బాధతో ఉంది. ఎందుకంటే మేము అటు చేవెళ్ళ నియోజకవర్గ మన చేవెళ్ళ పార్లమెంట్ లోపల వికారాబాద్, తాండూరు, పరిగి మూడు గెలిచినాం, నాలుగోది కూడా గెలిచినాం. కానీ తమ్ముడిని అనుకోకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల దుర్మార్గులు ఓడించారు. కేసీఆర్ లాంటి తెలంగాణ ద్రోహులు ఓడించారు తప్ప తెలంగాణ ప్రజలు ఓడించలేదు అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ మీకు అందరు కూడా బాసులుగా మేము ఉంటాం, తప్పకుండా కాపాడతాం. మీకు ఎన్ని కష్టాలున్నా సరే మీకు కాపాడతాం. మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు మాకు ఎమ్మెల్యేలకు, ఓడిపోయిన శాసనసభ్యులు కూడా గెలిచిన శాసనసభ్యులతో సమానంగా చూసుకుంటామన్న మాట రేవంత్ రెడ్డి గారు మాకు చెప్పారు. అంటే నేను గెలిచిండొచ్చు, ఇరవై ఐదు వేల మంది అంత గెలిచిన తమ్ముడు కేవలం నూట యాభై రెండు వందల ఓట్లతో ఓడిపోయాడు. అయినా సరే నేనెంతలో తను కూడా అంతే సమానమైన విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఎలాంటి తేడా లేదు, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా భవిష్యత్తు లోపల ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నాం. ఇక్కడ కష్టపడి భీం భరత్ సోదరులు గెలిపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, ఆగిరెడ్డి గారు కావచ్చు, ఇంకా వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. గ్రామ కమిటీలు ప్రతి గ్రామంలో కూడా ఐదు మంది కమిటీలతో సభ్యులు వేస్తాం. ఆ గ్రామ కమిటీల నేతృత్వంలోనే మనం ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు అమలు చేసే ప్రక్రియకు వాళ్ళకు బాధ్యతను అప్పుడు చెప్తాం. వాళ్ళు ఎవరు సెలెక్ట్ చేస్తే వాళ్ళకే పథకాలు అమలు చేస్తాం తప్ప వేరే వాళ్ళకు కాదు అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇంకా రానున్న సమయం లోపల మీకు తెలుసు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి మన రాష్ట్రాన్ని అధోగతి పాలించినటువంటి బాధ్యత కేసీఆర్, కేటీఆర్ వహించాలి. వాళ్ళకు ఓపిక లేదు.
ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు మల్లేశం గారు, ఈ కార్యక్రమం తట్టి లేపి అండగా ఉండి ప్రజలను తెలంగాణ ఉద్యమం వైపు మళ్లించినటువంటి గొప్ప నాయకుడు ప్రస్తుతం పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, రాష్ట్ర నాయకులు చీమా సీనన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గం నాయకులు పెద్దలు జనార్దన్ రెడ్డి అన్న గారికి, చిప్పల కోసం ఎంతోమంది ఆత్మార్పణ చేసుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మన కండ్ల ముందే తెలంగాణ కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇచ్చినటువంటి అమర వీరులు మన సహచరులు చాలామంది మీ అందరికి కూడా తెలుసు. నేను కూడా ఒక ఉద్యమం పార్టీలో ఉండి తెలంగాణ ఐక్యవేదిక ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు, అదేవిధంగా కోదండరామ్ సార్ గారు, అదేవిధంగా జయశంకర్ సార్ గారు చాలామంది ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ ఐక్యవేదికలో, ఇది తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడక ముందు ఏర్పాటు చేసినటువంటి ఈ ఐక్యవేదికలో మారోజు వీరన్న లాంటి ఎంతోమంది, బెల్లి లలితక్క లాంటి ఎంతోమంది, గద్దర్ ఇలాంటి విమలక్క వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ ఐక్యవేదికలో, ఆ తర్వాత తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్, దాంట్లో నేను ఒక దాదాపు తెలంగాణ రెండు వేల నుంచి తెలంగాణ వచ్చేంత వరకు పనిచేసిన. ఈ తెలంగాణ రాకుండా అడ్డుపడుతున్నటువంటి సీమాంధ్రుల ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తుల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలనేటువంటి పార్టీ నిర్ణయం మేరకు మేము ల్యాంకో హిల్స్, అది అక్కడ యాక్చువల్ వాస్తవంగా అది ముస్లింలకు సంబంధించినటువంటి ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీలో ఆయన అక్రమంగా ల్యాంకో హిల్స్ కట్టిండు, ఎంఆర్ ప్రాపర్టీస్ కట్టిర్రు, అనేక ఆస్తులను, విలువైన ఆస్తులను ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో విలువైన ఆస్తులను వాళ్ళందరూ కూడా కబ్జా పెట్టిర్రు. దానికి వ్యతిరేకంగా వాళ్ళ ఆస్తులను, ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాలనేటువంటి కార్యక్రమం తీసుకొని ల్యాంకో హిల్స్ మీద దాడి చేశాం. అదేవిధంగా ఎంఆర్ ప్రాపర్టీస్ మీద దాడి చేశాం. ఈ తెల రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను కాల్చి చంపినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని కూల్చాలని కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ దగ్గర ఆ రోజు చాలా ప్రయత్నం చేసినాం, కానీ సాధ్యం కాలేదు. కానీ నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం కోసం సాగినటువంటి కొన్ని కీలక మలుపు సాగర మిలియన్ మార్చ్, సాగర హారం, అదేవిధంగా ఈ
నాకు ఫోన్ చేసి చెప్పాడు, నా మీరు రావాలి, మన పరిగిలో విమలక్క నాయకత్వంలో చాలా ప్రోగ్రామ్ చేసినాం. మీరు తప్పకుండా రావాలి చేవెళ్ళ కోరిండ్రు. కోరిన తర్వాత మహేశ్వర్ వచ్చి చెప్పిండు, మీరు రావాలన్నా మీరు తప్పకుండా అంటే తప్పకుండా వస్తాను తమ్ముడు అని చెప్పి మాట ఇచ్చిన. ఈరోజు నా మ్యారేజ్ డే అయినా సరే చాలా మంది బంధుమిత్రులు నేను ఇంట్లో ఉండాలని చాలా మంది, మీకు తెలిసిన రాజకీయాల్లో మనం సమయం వేయం ఇంట్లో అయినా సరే, ఎందుకంటే కష్టకాలంలో తెలంగాణ గురించి వాళ్ళ యొక్క జీవితాన్ని సైతం విమలక్క లాంటి వాళ్ళు, వాళ్ళకి అండగా నిలిచినటువంటి సోదరుడు భీమభరత్, వీళ్ళంతా కూడా నేను స్వయంగా చూసిన పరిలో చాలా చలికాలం, అట్లాంటి చలికాలంలో కూడా వీళ్ళంతా కూడా సోదరి విమలక్కకు అండగా ఉండి మేమంతా కూడా పరిలో ఎన్నో ప్రోగ్రాం చేసినాం. తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి తను గొంతెక్కి మాట్లాడింది. నాకు ఈ మధ్యకాలంలో నన్ను మాట్లాడుతానని చెప్పిన, విమలక్క నీ యొక్క తని ఇన్నేళ్ళని ఉంది, నువ్వు రావాలి మళ్ళీ గొంతు పట్టుకోవాలని చెప్పి మొన్న నెల రెండు నెలల కింద నేను కోరిన. అట్లాంటి నాయకత్వానికి, అట్లాంటి తెలంగాణకు అప్పుడు ఎన్నో ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకందరూ కూడా పాస్టర్గా నిలిచినటువంటి సోదరుడు బి భరత్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని నా యొక్క మరొక సోదరుడు జనార్దన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి నాయకుడు. అదేవిధంగా ఆగిరెడ్డి గారు, మన డివిఎల్ గారు, ఇంకా చాలా మంది ఈ వేదిక మీద అంతారం నుంచి కూడా వీరేందర్ నా మరొక సోదరుడు, అందరూ కూడా మన ఉద్యమ నేపథ్యం నుండి నాయకత్వం వచ్చినటువంటి చిమల శ్రీనివాస్ గారు, అందరు కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా కూర్చోవాలని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సోదరి వచ్చుకోలేదు అన్న నా పేరు కూడా తీసుకోవాలి. స్థాయి లోపల వాళ్ళు మనం అంతా కూడా పోరాటం చేసినాం. కానీ అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, లక్ష్మి లాంటి వాళ్ళు చాలా మంది సమాజంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు ఏంటంటే రేపు రాబోయే గవర్నమెంట్ నుంచి స్కీమ్స్, తమ్ముడు గొప్పిండు రెండు వందల యాభై గజాల భూమి అని చెప్పి మలేష్, ఇట్లా చాలా పథకాలు మనం ఏదైతే చేస్తున్నామో మాకు కూడా మా కుటుంబాలకు కూడా రావాలి అని చెప్పి కోరిండ్రు. తప్పకుండా మీకు అందరు కూడా అండగా కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి నేను ఒక్కనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి, పార్టీ నుంచి గెలిచి పార్టీ తరఫున నేను ఒక్కనే. జాన్ రెడ్డి బస్ అదే అంటాడు, బ్రదర్ నువ్వే ఉన్నావు పార్టీలో, ఎవరు లేరు, అందరు ఇడిచిపెట్టిపోయారు కానీ నువ్వు ఉన్నావు అని చెప్పి ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చాలా మంది నాతో కోరారు. అయితే
చేవెళ్ళ పైకి వచ్చి మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళకి కనీసం ఓపిక లేదు. రెండు మూడు నెలలు కాలేదు మన గవర్నమెంట్ వచ్చి, ఇంకా మన గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. చాలా బాధాకరం.
వాళ్ళు దోచుకున్నారు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు లక్షల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకొని మన రాష్ట్రాన్ని అధోగతి పాలించి ఈ రోజు సిగ్గు లేకుండా వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం అన్నది చాలా బాధాకరం. తప్పకుండా మనమంతా కూడా కలిసి, తెలంగాణ సమాజం అంతా కూడా కలిసి కేటీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత నా సోదరుడు శ్రీనివాస్ కు చెప్తున్నా, మీరు బాధ్యత వహించాలి. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసినారో వాళ్ళకి ఎలాంటి గౌరవం, కోదండరామ్ గారు లాంటి వాళ్ళకు కనీసం పేరు తీసుకోలేదు. అలాంటి మోసం చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు వచ్చేసి ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. కాబట్టి మీలాంటి వాళ్ళంతా కూడా బాధ్యత వహించి ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు ఇలాంటి సమావేశాలు పెట్టండి. మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మేమంతా కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ఎల్లప్పుడూ కూడా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ రోజు ఎంతో కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కోదండరామ్ గారి గురించి, విమలక్క గురించి, గద్దార్ గారి గురించి మాట్లాడినటువంటి ఏకైక శాసనసభ్యుని నేనే. ఎందుకంటే సోదరుడు భీంభరత్ ఆ రోజు విమలక్క గారి సారథ్యం లోపల మా పరిగి నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లాలో, అప్పుడున్నటువంటి రంగారెడ్డి జిల్లాలో చాలా ఉద్యమాలు తాను బాసటగా నిలిచి ఎన్నో ఉద్యమాల గురించి ప్రయత్నం చేసిన సందర్భంలో నేను పరిగి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఎన్నో ప్రోగ్రాంలలో మేము పాల్గొనడం జరిగింది. అలాంటి సందర్భం లోపల ఈరోజు ఆ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల గురించి సోదరుడు శ్రీనివాస్ నాయకత్వం లోపల మహేశ్వర్ ఈరోజు కార్యక్రమం పెట్టి స్థానిక నాయకులు జనార్దన్ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, ఆగిరెడ్డి గారు, డివే గారు అందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని వీరందరంతా కూడా కలిసి, ఎందుకంటే ఎవరైతే ఉద్యమం గురించి పోట్లాడిందో మా పెంటన్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా న్యాయం జరగాలని ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మన చేవెళ్ల గడ్డ మీద పెట్టారు. వీళ్ళందరూ కూడా బాసటగా ఉండాలని మా యొక్క సోదరుడు స్పీకర్ గారు ప్రసాద్ కుమార్ గారు నాకు చెప్పారు, తమ్మి నువ్వు పోయి రావాలి, వాళ్ళందరూ కూడా ఒక భరోసా ఇవ్వాలి. మన రాష్ట్రం లోపల, తెలంగాణ రాష్ట్రం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల వారికి సముచిత న్యాయం చేస్తాం, రెండు వందల యాభై గజాల భూమి ఇస్తాం. ఇంకా ఇదే కాదు, ఇంకా భవిష్యత్తు లోపల చాలా పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు నిర్వహిస్తాం. తెలంగాణ ఉద్యమకారులకు కానీ మీరు భరోసా ఇవ్వాలని చెప్పి నన్ను ఈరోజు మన చేవెళ్లకు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కృషి చేసినటువంటి ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్న విషయాన్ని తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారందరూ కూడా మేమందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా వారి అభ్యున్నత గురించి రేపు జరగబోయే అసెంబ్లీలో కానీ భవిష్యత్తులో కానీ మేమంతా కూడా అండగా ఉంటాం. మేమంతా కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా కలిసిమెలిసి సోదరులుగా మేమంతా కూడా పోరాటం చేసినాం. ఎన్నో నష్టాలు, ఇబ్బందులు, కష్టాలు ఎదురైనప్పుడు కూడా మేము ఎప్పటి కూడా ఎవరికి కూడా భయపడలేదు, ఎవరు కూడా ఎదురు తిరగలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు శాతం మనం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాద్ కూడా మనదే, రంగారెడ్డి కూడా మనదే. గతంలో హైదరాబాద్ జిల్లాలో ఉంటే మా అన్న ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తుండే రవీందర్ రెడ్డి, నేను పరి శివారెడ్డిపల్లి పరిగి నుంచి లెటర్ రాస్తుంటే మా అన్నకు హైదరాబాద్ పరిగి అని రాస్తుంటే, అట్లాంటివి మనం తీసుకుపోయి ఎన్నో చిన్న చిన్న జిల్లాలుగా విభజించి మనం పాలన చేసి మమ్మల్ని వికారాబాద్ అని, ఇంకోని రంగారెడ్డి అని, ఇంకోని మేడ్చల్ అని విభజించి ముఖ్యమంత్రి అయితే పాలన చేస్తుండో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. రంగారెడ్డి జిల్లా అనేది పార్లమెంట్ల వారిగా మేము మళ్ళా పునర్ ఏకీకరణ చేస్తాం. ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, వికారాబాద్, పరిగి, తాండూరు అన్ని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఒక జిల్లా ఏర్పాటు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏడు జిల్లా ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక కొత్త జిల్లా ఏర్పాటు అవుతుంది భవిష్యత్తు లోపల. మేమంతా కూడా కలిసిమెలిసి సోదరులాగా ఉండి ఈ యొక్క చేవెళ్ళ పార్లమెంట్ ఒక జిల్లాగా ఏర్పాటు చేసుకొని మన జిల్లాకు గౌరవం కలిగే విధంగా కృషి చేస్తాం. ఎందుకంటే మన జిల్లా రంగారెడ్డి జిల్లా, మన జిల్లా రైల్వే ఇంజన్ అయితే మిగతా జిల్లాలు బోగిలు లాంటివి, రైలు డబ్బాలు లాంటివి. ఆ రైలు డబ్బాలు మన జిల్లా మీద ఆధారపడి ఈరోజు జీవనం కొనసాగిస్తున్నాయి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే నలభై మూడు శాతం జనాభా మన మన ఉమ్మడి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉండి మన ప్రాంతానికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారు నాకు భరోసా ఇచ్చారు, భవిష్యత్తు లోపల తప్పకుండా ప్రాతినిధ్యం వహిస్తామని చెప్పారు. కాబట్టి తప్పకుండా మనమంతా కూడా కలిసికట్టుగా రాబోయే లోక్సభ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అధిష్టానం ఎవరు పెట్టినప్పుడు కూడా ఆ అభ్యర్థిని గెలిపించే దిశగా మనమంతా కూడా కలిసి కట్టుగా ఉండి పెద్ద ఎత్తున మేరతో గెలిపించి మనం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆదేశం ఇస్తారో దాన్ని పాటించాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.